నమస్తే. telangana రాష్ట్ర రాజకీయాల్లో బిగ్ Breaking న్యూస్గా చెప్పుకోవచ్చు. అమెరికా పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్నటువంటి telangana cm revanth reddy నిన్న రాత్రి ఢిల్లీ బాట పట్టారు. ఈరోజు యాపిల్ కంపెనీ అదేవిధంగా మరొక కంపెనీ ప్రతినిధులతో భేటీ అవుతారు. ఆ భేటీ తర్వాత కాంగ్రెస్ పెద్దలు soniagandhi కావచ్చు, rahulgandhi కావచ్చు, ఆ పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, ఏఐసిసి చీఫ్ మల్లికార్జున్ ఖర్గేలతో భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా ఆయన ఆ ఢిల్లీ టూర్కు ప్రధాన కారణం కనుక చూసుకుంటే క్యాబినెట్ విస్తరణ, పిసిసి కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీ, వీటన్నిటిపై కూడా ఆయన హైకమాండ్తో చర్చించబోతున్నారు. దాదాపు ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు కావస్తున్నా కూడా పూర్తి స్థాయిలో క్యాబినెట్ విస్తరణ జరగలేదు. కేవలం రేవంత్ రెడ్డితో కలుపుకుంటే 12 మంది మాత్రమే telangana రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి పరిస్థితి. మరొక 6 మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. అందులో కీలకమైనటువంటి హోంశాఖ, వాణిజ్యం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇలాంటి అనేక విద్యాశాఖ, ఇలాంటి అనేక 6 శాఖలు అక్కడ ఖాళీగా ఉన్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పింది. అదేవిధంగా విద్యాశాఖ అంటే గాడి తప్పిందన్న విమర్శలు కూడా ప్రతిపక్షాల నుంచి ఎదురవుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణ చేయాల్సినటువంటి తరుణం ఏర్పడింది. క్యాబినెట్ విస్తరణ జరిగితే అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ ఈ క్యాబినెట్ విస్తరణలో కేవలం నలుగురిని మాత్రం కొత్తగా క్యాబినెట్లోకి తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు చేరుకున్న తర్వాత ముఖ్యమంత్రి revanth reddy వచ్చే వారం క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉండబోతుందన్నది కూడా మనకు కాంగ్రెస్ నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా ఈ 4 మంది క్యాబినెట్ అంటే పదవులకు సంబంధించి చాలా సామాజిక సమతుల్యత, సామాజిక వర్గాల ఈక్వేషన్స్ కూడా పనిచేయనున్నాయి. ఇక అత్యంత కీలకంగా మారినటువంటి ఈ 4 పదవుల్లో అత్యంత కీలకంగా ఉన్నటువంటి విద్యాశాఖను ప్రొఫెసర్ కోదండరాంకు కేటాయిస్తారన్న ప్రచారాన్ని నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు కొద్దిసేపటి క్రితం శాసన మండలిలో ఎమ్మెల్సీగా కోదండరాం ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అంటే ఈ క్షణం నుంచి ఆయన ఎమ్మెల్సీగా కొనసాగనున్నారు. ఇటీవలే సుప్రీంకోర్టు ఎమ్మెల్సీల గవర్నర్ ఎమ్మెల్సీ కోటాకు సంబంధించి కోదండరాంతో పాటు అమీర్ అలీఖాన్ ఇద్దరి పేర్లకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పై స్టే కూడా విధించింది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినటువంటి కోదండరాం పార్టీకి ఆయనకు మంత్రి పదవితో పాటు 2 ఎమ్మెల్సీలు కూడా ఇస్తామని కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలు హామీ ఇచ్చినట్లు telangana జనసమితి వర్గాల్లో ప్రచారం నడుస్తున్నటువంటి నేపథ్యంలో కోదండరాంకు మంత్రి పదవి ఖాయమైందన్న ప్రచారం ఆయన సన్నిహితులు చెబుతున్నారు. వచ్చే వారంలో కోదండరాం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అన్నది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.
ఆయన విద్యావేత్త ముందు నుంచి ఓయూలో సుదీర్ఘకాలం పాటు ప్రొఫెసర్గా ఆయన సేవలు అందించారు. సో ఆయనకు విద్యాశాఖపై పట్టుంది, విద్యాశాఖను ఆయన కేటాయిస్తారన్న ప్రచారం జరుగుతుంది. దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా కోదండరాం పనిచేశారు. జేఏసీ చైర్మన్గా ఆయన అన్ని రాజకీయ పక్షాలను కలుపుకోపోవడంలో సక్సెస్ అయ్యారు. అయినప్పటికీ కేసీఆర్ 2014 రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఆయన దూరం పెట్టారు. అప్పటి నుంచి కూడా ఆయన కాంగ్రెస్కు మద్దతుగానే ఉంటూ, అంటే ఒక సొంత పార్టీ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగానే ఉంటూ వచ్చారు. ఎక్కడా కూడా ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పటివరకు పోటీ చేసినటువంటి దాఖలాలు లేవని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఎమ్మెల్సీగా విద్యావంతుల అంటే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేశారు తప్ప ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఎక్కడా కూడా పోటీ చేయనటువంటి సందర్భం. సో ఈరోజు ఎమ్మెల్సీగా కోదండరాం ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి, అదేవిధంగా revanth reddy delhi టూర్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కోదండరాంకు విద్యాశాఖ కేటాయిస్తారు. వచ్చే వారంలో ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నది కూడా కోదండరాం సన్నిహితులు చెబుతున్నమాట. ఇక మరొక ప్రధాన అంశం కనుక తీసుకుంటే పిసిసి చీఫ్ నియామకం. పిసిసి చీఫ్ నియామకం విషయంలో ఇప్పటికే హైకమాండ్ అనేక దఫాలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర సీనియర్ నేతలతో ఇప్పటికీ అనేక సార్లు చర్చించినప్పటికీ కూడా ఏకాభిప్రాయం మాత్రం కుదరడం లేదు. revanth reddy ఒక పేరును ప్రతిపాదిస్తే సీనియర్లు మరొక పేరును ప్రతిపాదిస్తున్నారు. ప్రస్తుతం కనుక వినిపిస్తున్నటువంటి పేర్లలో కనుక చూసుకుంటే బీసీ వర్గానికి కనుక పిసిసి అధ్యక్ష పదవి కనుక ఇవ్వాల్సి వస్తే మధు యాష్కి గౌడ్ మాజీ ఎంపీ, రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఈ ముగ్గురు కూడా రేసులో ఉన్నారు. వీరిలో ముందు వరుసలో మధు యాష్కి ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పదవి లేదు. గతంలో రాహుల్ గాంధీ ఎన్ఆర్ఐ వ్యవహారాలు మొత్తం మధు యాష్కి చూసుకునేవారు. సో హైకమాండ్ వద్ద అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి వ్యక్తి. ఇక ఎస్సీ సామాజిక వర్గానికి కనుక ఇవ్వాల్సి వస్తే సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే అలంపూర్, ఆయన పేరు పరిశీలనలో ఉంది. అయితే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు కాబట్టి ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వకపోవచ్చన్న అభిప్రాయం కూడా కాంగ్రెస్ వర్గాల్లో నడుస్తుంది. ఇక ఎస్టీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వస్తే బలరాం నాయక్ పేరు, మహబూబాబాద్ ఎంపీ పేరు తెర మీదకి వచ్చింది. ఆయన పేరును వ్యూహాత్మకంగా revanth reddy తెర మీదకి తీసుకొచ్చారన్న వాదన కూడా జరుగుతుంది. ఆయన తొలిసారి ఎంపీగా పోటీ చేసి గెలిచినప్పటికి కూడా కేంద్ర మంత్రిగా ఆయన పదవీ బాధ్యతలు 2009లో నిర్వహించారు. ఇప్పుడు మళ్ళీ 2023లో ఆయన ఎంపీగా గెలుపొందారు. సో రేవంత్ రెడ్డికి అతి దగ్గరి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అందుకే ఆయన పేరును revanth reddy ప్రతిపాదిస్తున్నట్లు కూడా చర్చ సాగుతుంది. సో ఎవరిని ప్రతిపాదన చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మధు యాష్కి పిసిసి అధ్యక్ష పదవి రాబోతుందన్నది కూడా మధు యాష్కి సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పటికే ఆయన తన లాబింగ్ చేసుకుంటున్నారు.
రాహుల్ గాంధీని కలిశారు, అదేవిధంగా సోనియా గాంధీని కలిసి రిక్వెస్ట్ చేశారు. సీనియర్ నేతల ఆశీస్సులు కూడా ఉన్నాయి. భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి మంత్రులు కూడా ఈయనకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. సో ఖచ్చితంగా మధు యాష్కి గౌడ్కు కొత్త పిసిసి అధ్యక్ష పదవి రాబోతుంది. 1-2 రోజుల్లో దానికి సంబంధించినటువంటి అంటే పేరును హైకమాండ్ నుంచి ఆ పేరు బయటకు వస్తుంది. ఖచ్చితంగా మధు యాష్కి గౌడ్కే పిసిసి బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం జరుగుతుంది. అయితే revanth reddy మాత్రం మధు యాష్కి విషయంలో సుముఖంగా లేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రిగా అటు పిసిసి అధ్యక్షుడికి ఇద్దరికి మధ్య కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి బాస్ కావచ్చు, కానీ పార్టీ పరంగా వచ్చేసరికి పిసిసి అధ్యక్షుడే, అంటే ఏ పార్టీకి ఆ పార్టీ అధ్యక్షుడే బాస్గా ఉంటారు. పార్టీ వ్యవహారాలన్నీ పిసిసి అధ్యక్షుడి కనుసన్నలోనే జరుగుతాయి, ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా ముఖ్యమంత్రి కనుసన్నలో జరుగుతాయి. సో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఇటు పిసిసి అధ్యక్షుడికి అదేవిధంగా ముఖ్యమంత్రికి మధ్య సమన్వయం లేకపోతే అది పార్టీకి ఇబ్బందులు తప్పవన్న భావనలో హైకమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో తనకు అంటే లాయల్గా ఉండేటువంటి వ్యక్తిని నియమించాలని revanth reddy కోరుతున్నారు. అయితే revanth reddy ఇప్పటికే కొంత అంటే ప్రభుత్వ విషయంలో కావచ్చు, మంత్రులకు ఇచ్చే శాఖల విషయంలో కావచ్చు, పెద్ద అంటే తన అనుచరులకే పెద్ద ప్రియారిటీ ఇస్తున్నారని కూడా సీనియర్ మంత్రులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక పిసిసి అధ్యక్షుని కూడా revanth reddy అంటే వర్గానికి చెందిన వ్యక్తి కనుక ఉంటే ఇక పార్టీలో సీనియర్లకు ప్రాధాన్యత క్రమక్రమంగా తగ్గుతుందన్న భావనలో సీనియర్లు ఉన్నారు. సో దీంతో వాళ్ళు సడన్గా మధు యాష్కి పేరును తెరపైకి పట్టుకొచ్చారు. ఆయన ఇటీవల అంటే ఎల్బీ నగర్ నుంచి అసెంబ్లీ కంటెస్ట్ చేసి ఓడిపోయారు. గత ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. 2004-9లో ఆయన నిజామాబాద్ ఎంపీగా గెలుపొందినటువంటి సందర్భం. సో కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉన్నారు, గాంధీ కుటుంబానికి అత్యంత విధేయుడుగా ఆయనకు పేరుంది. సో మధు యాష్కి గౌడ్ పేరును ఫైనల్ చేసే అవకాశం ఉందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఇక రెడ్డి సామాజిక వర్గానికి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రిగా revanth reddy ఉన్నారు. అయితే రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశాలు దాదాపు తక్కువనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పటికే క్యాబినెట్లో స్థానం కోసం ఆయన ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడున్న సామాజిక సమీకరణాల దృష్ట్యా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని క్యాబినెట్లోకి తీసుకుంటారా అంటే మాత్రం అది $1000 ప్రశ్నగానే మిగులుతుంది. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే telangana క్యాబినెట్లో ఆయన అన్న మంత్రిగా ఉన్నారు. అదే సమయంలో ఇప్పుడు కోదండరాంను ఆ మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారు. కోదండరాం రెడ్డి ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత. సో ఒకేసారి ఒకే దఫాలో ఇచ్చేటువంటి 4 పదవుల్లో ఇద్దరు రెడ్లను తీసుకునేటువంటి అవకాశాలు ఉండవు. ఇప్పటికే revanth reddy క్యాబినెట్లో అగ్రవర్ణాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారన్న విమర్శలు కాంగ్రెస్ పార్టీ నుంచే వినిపిస్తున్నాయి. ఎందుకంటే revanth reddy రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత, అదేవిధంగా శ్రీధర్ బాబు ఓసీ సామాజిక వర్గానికి చెందిన నేత, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు ఓసీ సామాజిక వర్గానికి చెందిన నేతలు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డిలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు. సో ఈ ఈక్వేషన్స్ మధ్య బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పార్టీలో అన్యాయం జరుగుతుందని ఇప్పటికే కొంతమంది నేతలు డైరెక్ట్గానే మీడియా ముందే మాట్లాడుతున్న నేపథ్యంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అవకాశాలు తక్కువే అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇటు మంత్రివర్గంలోకి కోదండరాం, అదేవిధంగా కొత్త పీసీసీ అధ్యక్షుడిగా మధు యాష్కి పేర్లు అతి త్వరలోనే బయటికి రాబోతున్నట్టు కూడా కాంగ్రెస్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.